హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి ముఖ్యంగా పెన్షనర్లకి సంబంధించి ఒక సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి అప్డేట్ అయితే రావటం జరిగిందండి. Regular payroll will be enabled between అంటే పదిహేడు నుంచి కూడా ఇరవై ఏడో తేదీ లోపులైతే ఈ పేరోల్ అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుందండి. రేపటి నుంచి కూడా శాలరీ బిల్స్ కానీ పెన్షనర్స్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఎవరైతే ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకున్న ఉద్యోగులు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క జీతాలకు సంబంధించి అప్డేట్ రావటం జరిగిందండి. ఎవరైతే ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకున్నారో వారు ఈ నెల ప్రజెంట్ వర్కింగ్ స్టేషన్లో ఫుల్ శాలరీ క్లెయిమ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే ప్రజెంట్ వర్కింగ్ స్టేషన్లో ఉన్న వరకు కూడా శాలరీలు క్లెయిమ్ అయితే చేయవలనండి. అదేవిధంగా మిగిలిన సప్లిమెంటరీ బిల్ కింద వెళ్ళిపోయే స్టేషన్లో అయితే క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా గమనించాలండి ఈ విషయాన్ని. ఇక సిఎఫ్ఎంఎస్కు సంబంధించి సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. మెయింటెనెన్స్ కోసం ఆపివేయడం ఆపివేసినటువంటి ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ సేవలైతే యథావిధిగా అయితే పనిచేస్తున్నాయండి. బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయవలసిన వారు ఎవరైనా సప్లిమెంటరీ బిల్స్ ఏవైనా ఉన్నట్లయితే అవి వెంటనే అయితే సబ్మిట్ చేసుకోవచ్చండి. ఇక నిధి సైట్ నందు కూడా ఏపీజీఎల్ఐ వారి ప్రీమియం వివరాలు కనుక గమనించినట్లయితే జూలై అండి, జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి వరకు కూడా అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఇంతకు ముందు ప్రీమియం పెంచి బాండ్స్ లేకుండా ఉన్న వారందరికీ కూడా పెంచిన మొత్తాన్ని బాండ్స్ అయితే వస్తున్నాయి. గమనించాలి విషయాన్ని ఉద్యోగులు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.